ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబాగారు ఎలాంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారు అంటే ఒక్కసారి మన బాబాగారి మాటల్లోనే విందామండి. తల్లి, చూసిన మరో నిమిషమే ఇక్కడ ఉన్నటువంటి తమలపాకు మీద ఉన్నటువంటి శ్రీరాముని తాకి చూడమ్మా. వచ్చే సోమవారం రోజు నువ్వు ఊహించని మహా అద్భుతం అనేది నీ కంట పడబోతుంది. మరి జాగ్రత్తగా నేను చెప్పేది విను తల్లి, నీ జీవితంలో ఎంతో ఆనందంగా మారబోతుంది. మరి వచ్చే సోమవారం రోజు మహా అద్భుతమైతే నీ కంట పడబోతుంది. జాగ్రత్తగా ఈ సందేశాన్ని అయితే పూర్తిగా విని నీ మనసుకు నచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోనైతే షేర్ చేయి. మరి వెయ్యి రెట్లు ఆ భగవంతుడు నీకు శుభాలు కలుగజేస్తాడు తల్లి. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఇలా అన్నందుకు నీ మనసులో నేను అదృష్టవంతురాలని ఏంటి బాబా, నా పరిస్థితి చూసి నీకు హేళనగా ఉందా అని అనుకుంటూ ఉన్నావు కదూ. మరి నేను నిజంగా చెప్తున్నాను బిడ్డ, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. మరి బాబా నాకే ఎందుకు ఎన్ని కర్మలు చుట్టుకుంటున్నాయి అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావు కదూ. ఎందుకని అలా అనుకుంటావు తల్లి? నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే కాబట్టే కదా నీ భర్త వల్ల ఎన్నో ఇబ్బందులు పడినా కూడా అవతలి వ్యక్తి యొక్క అతని యొక్క ఆప్యాయతానురాగాలు పొందలేకపోయినా కూడా నువ్వు అదృష్టవంతురాలు ఎందుకు అనుకుంటున్నావు అంటే కేవలం నీ బిడ్డల వల్ల, బంగారం లాంటి నీ బిడ్డలు కాబట్టి వారు ఎంతో గొప్పవారు అవుతున్నారు. వారి వల్లనే నువ్వు ఇంత అదృష్టవంతురాలివి అయ్యావు. మరి వారికి జన్మ నివ్వడమే నీ యొక్క అదృష్టం. ఎందుకు అంటే ఇక భవిష్యత్తులో కూడా వారు నిన్ను చూసుకునే విధానం ఎంత గొప్పగా ఉంటుంది అంటే నీ జీవితంలో నువ్వు పడినటువంటి కష్టాలు అన్నీ కూడా సుఖ అన్నీ మర్చిపోతావు తల్లి. నీ బిడ్డలు ఆ యొక్క కష్టాలన్నీ కూడా తీర్చడానికి ఒక కారణం అయితే అవుతారు తల్లి. నీ బిడ్డలు నీ ఊహకు అందని విధంగా వారు గొప్ప స్థాయిలో ఉండబోతున్నారు. మరి అందువల్లనే నువ్వు అదృష్టవంతురాలు అని చెప్పాను తల్లి. అందువల్ల నీకు ఏ విషయంలోనూ లోటు లేకుండా చూసుకుంటారు. మరి వారికి మంచి బుద్ధి బుద్ధులు నేర్పించావు, పెద్దవారిని గౌరవించాలని కూడా నేర్పించావు. ఇంతకంటే నువ్వు చాలా గుణవంతురాలు కాబట్టి నువ్వు నీ పిల్లలకు కూడా ఎంతో గౌరవంగా బతకాలని చెప్పేసి అని నువ్వు విద్యాబుద్ధులు నేర్పించావు. మరి ఎంతో బుద్ధిమంతుల్లా పెంచు పెంచుతున్నావు, ప్రయోజకులను కూడా చేస్తున్నావు. మరి వారు ఇంకా విజయాల్ని సాధిస్తూ ఎంతో ఉన్నత స్థానానికి చేరుకుని నీకు పరమానందాన్ని కలిగిస్తారు నీ బిడ్డలు.
నీ బిడ్డలకు తెలుసు నువ్వు ఎంత కష్టపడుతున్నావో అని. మా అమ్మ మా కోసం ఎన్నో బాధలు భరిస్తూ మమ్మల్ని పెంచి పెద్ద చేస్తుందని నీ కష్టం అంతా కూడా వాళ్లకు తెలుసు. మరి నీ కన్నీళ్లు దిగమింగుకుని ఎన్నో బాధలు సహించి వారి కోసమే బతుకుతున్నావని వాళ్ళకు కూడా తెలుసు బిడ్డ. మరి నువ్వు ఎంతో అదృష్టవంతురాలువని నేను చెప్తున్నాను కదా తల్లి. పెరిగిన తర్వాత వారు మంచి స్థాయిలో అయితే ఉంటారు. ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని అనుభవిస్తున్నాననే మంచి విద్యాబుద్ధులు నీ బిడ్డలకు నేర్పిస్తూనే ఉన్నావు. మరి ఈరోజు నీ పిల్లలు నీ చేతికి అంది వస్తారు. మరి ఈ విధంగా ఎదుగుతున్నారు కాబట్టి తల్లికి ఎన్ని ఇబ్బందులు పడినా సరే, ఎన్ని అవమానాలు పొందిందో అవన్నీ కూడా వారు చూశారు కాబట్టే నీకు గౌరవ గౌరవ మర్యాదలు అనేవి కల్పిస్తారు. మరి వారి వల్ల నీకు నలుగురిలోనూ కూడా గౌరవం అనేది దక్కుతుంది. నీ బిడ్డలాంటి బిడ్డలు ఉండాలని అందరూ కూడా కోరుకుంటారు. నిజమే కదా మరి తల్లి? మా పిల్లలు ఎంత బుద్ధిమంతులుగా ఉన్నారని నువ్వే పొంగిపోతావు. అందరూ అనడం వల్ల నీ మనసుకు కూడా కుదుట పడుతుంది తల్లి. ఎంతో ప్రశాంతత నీకు కలుగుతుంది. ఇక నుండి ఆనందంగా జీవించు. మరి నీ పిల్లలను చూసుకుని గర్వపడు తల్లి. మరి నీకు సంతోషకరమైనటువంటి వార్త ఈ సోమవారం రోజున నీకు చేరబోతుంది. మరి పరమశివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఆ యొక్క కార్తీక దామోదరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి సోమవారం రోజునే నువ్వు నీ యొక్క అదృష్టాన్ని అయితే నువ్వు వినగలుగుతున్నావు తల్లి. మరి నీకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నీకు గొప్పదైనటువంటి అదృష్టాన్ని అయితే పొందగలుగుతున్నావు. నీ పాపాలు నీ కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాపరాశిలో పడి ధ్వంసం అయిపోతాయి తల్లి. మరి నీకు ఇక ఈసారి అన్నీ కూడా విజయాలే సాధించగలుగుతావు. మరి నువ్వు ఏమి కోరుకున్నావో అవన్నీ కూడా నీకు సిద్ధిస్తాయి తల్లి. మరి ఈరోజు ప్రత్యేకంగా ఉండబోతుంది. మరి జీవితంలో ఎన్నో ఆఘాతాలు, ఎన్నో అవమానాలు, ఎన్నెన్నో కష్టాలు కూడా పడుతూ ఉన్నావు కదా తల్లి. మరి నీకు ఈ రోజు నుంచి అంటే వచ్చే సోమవారం రోజు నుంచి అన్నీ కూడా శుభమైనటువంటి సంఘటనలే జరుగుతాయి. మరి నీకు ఆ శ్రీరాముని రక్ష ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అలాగే ఆ శివ భగవానుడి యొక్క అనుగ్రహం కూడా నీకు పూర్తిగా ఉంటుంది. మరి నువ్వు మంచి నీకు వచ్చే అన్నీ కూడా మంచి రోజులే తల్లి. చెడు రోజులన్నీ కూడా నీ జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. మరి నువ్వు పడిన ఇబ్బందులన్నీ కూడా ఇక చాలు తల్లి. ఇకపై నువ్వు ఏది పట్టుకున్నా సరే అది బంగారమే అవుతుంది. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో నీకు లాభాలే వస్తాయి. నీకు చుట్టూ కూడా శుభకరమైనటువంటి రక్షణ కవచం ఆ యొక్క శ్రీరాముడి రక్షణ కవచం అయితే ఏర్పాటు చేస్తారు. మరి కనుక నువ్వు చేపట్టినటువంటి ఏ పనైనా సరే విశేషమైనటువంటి విజయాన్ని సాధించి నిన్ను నీ కుటుంబాన్ని ఎంతో సంతోషంగా ఉంచేలా చేస్తుంది. మరి ధనం వచ్చిందని గర్వం రప్పించుకోకుండా అందరితో కూడా మంచిగా కలిసిమెలిసి జీవించడం, అలాగే సంతోషంగా ఉండడం, ఇవన్నీ చూడు తల్లి. మరి నీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఎన్నో సంవత్సరాల నుంచి నీకు తీరని కోరిక ఏదైతే ఉందో అది అతి త్వరలోనే నెరవేరబోతుంది తల్లి. నువ్వు ఇంకా నాకు ఆ కోరిక నెరవేరలేదని ఎంతో బాధపడుతూ ఉన్నావు, ఎన్నో కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉన్నావు, నా దగ్గర ఎన్నోసార్లు మొరపెట్టుకునే ఉన్నావు. మరి ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆ యొక్క ఫలితం అనేది రావడం లేదు బాబా. ఏంటి నేను చేసిన కష్టం ఏమిటి, నేను చేసిన పాపం ఏమిటి, అలాగే నేను చేసినటువంటి ఈ నీ పాప దోషాలు ఏంటి అని చెప్పేసి నువ్వు అడుగుతూ ఉంటావు కదా. మరి ఇవన్నీ కూడా నేను వింటూనే ఉన్నాను తల్లి. మరి నీకు ఎప్పుడు కూడా నీ యొక్క సాయి నీకు రక్షణగా ఉన్నాడు. మరి నువ్వు అది ఆలోచించకుండా ప్రతిసారి నన్ను నిందిస్తూ ఉంటున్నావు. మరి కాబట్టి బిడ్డ, నువ్వు పశ్చాత్తాపడే రోజైతే దగ్గరలోనే ఉంది. ఎందుకంటే అంతటి అదృష్టాన్ని అయితే నీకు తీసుకుని వస్తున్నాను తల్లి. మరి నీకు ఈ యొక్క శ్రీరాముని రూపంలో నీకు అదృష్టమైన తీసుకుని వస్తున్నాను తల్లి. మరి ఈ సాయిరాముడు నీ అన్నీ కూడా అదృష్టాలు తీసుకొస్తాడు తల్లి. నువ్వు ఏదైతే అనుకున్నావో నీ లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. మరి ఎవరు ఏ పరిహారం పాటించమన్నా కూడా ఖచ్చితంగా పాటిస్తూ ఉన్నావు. అయినా సరే ఏమీ ప్రయోజనం కనిపించడం లేదు. అందువల్ల నువ్వు మానసికంగా చాలా ఆవేదనైతే అనుభవిస్తూ ఉన్నావు తల్లి. మరి ప్రతి మనిషికి కూడా అవసరమైనటువంటి సొంత ఇంటికలైతే నీది కూడా స్వగృహం కట్టుకోవాలని, అలాగే అందులో ప్రశాంతంగా జీవించాలని, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోవాలని నీ కోరిక. మరి నీ కుటుంబం అంతా కూడా ప్రశాంతంగా జీవించాలని, అందరితోనూ కూడా గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నావు కదా తల్లి. మరి నీ భార్య పిల్లలు నిన్ను అర్థం చేసుకోవటం లేదని ఎంతో మదన పడుతున్నావు. అలాగే నీ భర్త నిన్ను అర్థం చేసుకోవాలని ఎంతో మదన పడుతున్నావు కదా. మరి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు, కానీ ఎప్పటి వరకు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. మరి అయితే ఈ యొక్క చిన్న పరిహారం ఒకటి చెబుతాను తల్లి. నీ సొంత ఇంటికల అనేది నువ్వు చేయవలసిన చిన్న పరిహారం ఏదైనా ఉందంటే అది జాగ్రత్త ఆ జాగ్రత్తగా ఈరోజు సోమవారం, ఈ వచ్చే సోమవారం అనగా కార్తీక సోమవారం ఈ రోజున నువ్వు తప్పకుండా మరి శివునికి కానీ అలాగే నీ ఆ యొక్క శివ పరివారానికి కానీ నువ్వు చిన్న పరిహారాన్ని అయితే చేసుకునగలుగుతున్నావు అంటే మరి తల్లి ఆ రోజు నీ అదృష్టమే అదృష్టం తల్లి. మరి ఆ రోజు నువ్వు ఏం చేస్తావంటే పొద్దున్నే తలంటు స్నానం చేసి అలాగే మరి ఐదు దీపాలైతే నువ్వు ఉత్తర ద్వారముగా అంటే ఉత్తర ముఖంగా కూడా ఐదు దీపాలను వెలిగించు తల్లి. మరి ఆ యొక్క శివుని యొక్క చిత్రపటం కనుక నీ ఇంట్లో ఉంటే మరి ఆ చిత్రపటాన్ని శుభ్రంగా గంధం కుంకుమ బొట్టులతో అలంకరించి ఆ యొక్క శివునికి నైవేద్యాన్ని సమర్పించి ఉత్తరాభిముఖంగా ఐదు రూపాయలు ఐదు దీపాలను అయితే వెలిగించు తల్లి. మరి తమలపాకులు పదకొండు తమలపాకులు తీసుకుని ప్రతి ఒక్క తమలపాకు పైన శ్రీరామ జయరామ జయ జయరామ అని, లేదు అంటే జై శ్రీరామ్ అని రాసి మరి ఆంజనేయ స్వామికి కూడా ఆ రోజే నువ్వు సమర్పించు తల్లి. మరి ఆ విధంగా చేసినటువంటి మాల ఏదైతే ఉందో ఆ యొక్క మాలను శ్రీరామునికి వేయి తల్లి. మరి నీకు ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ చేసావంటే నీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏదైనా సరే ఒక శుభకార్యం ఏదైతే ఉందో ఆ శుభకార్యం ముఖ్యంగా పదకొండు గంటల నుంచి ఒంటి గంట లోపులో అయితే ఈ పూజనైతే నువ్వు చేసుకో తల్లి. ఈ విధంగా మా ఆ యొక్క సమయంలో మాత్రమే ఈ యొక్క పరిహారాన్ని అంటే మరి సోమవారం రోజున చేయాలి. ఎందుకంటే ఆ రోజు శివుని యొక్క అత్యంత ప్రీతిప్రదమైనటువంటి రోజు కాబట్టి సోమవారం. మరి కార్తీక సోమవారం అంటే దాని యొక్క ప్రత్యేకత నీకు అంతా ఇంత కాదు తల్లి. మరి అంతటి అద్భుతమైనటువంటి రోజున నువ్వు శివునిని అలాగే శ్రీరాముని కూడా ప్రార్థించు తల్లి. నీ యొక్క సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీకన్నీ కూడా శుభాలే జరుగుతాయి. మరి ఈ విధంగా నువ్వు చేసావంటే నీకు ఆ యొక్క తమలపాకుల పైన శ్రీరామ అని చెప్పేసి నువ్వు రాసి, జయరామ అని చెప్పేసి రాసి స్వస్తిక్ సింబల్గా వేసి ఆ మాలను పదకొండు తమలపాకులు గుచ్చి మాలగా అయినా సరే, లేదు అంటే ఒక ఒక చిన్న దండ కింద అయినా సరే కొట్టి శ్రీరామునికైతే వేయి తల్లి. ఆ విధంగా చేయడం వల్ల ఆ యొక్క శ్రీరాముని యొక్క ప్రీతిని నువ్వు పొందుతావు. మరి నీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను సంకల్పంగా చేసుకుని ఆ స్వామివారికి, తండ్రి నేను ఈరోజు నీకు స్వా తమలపాకు మాలను అర్పిస్తున్నాను, నైవేద్యాన్ని అర్పిస్తాను, అలాగే నీకు ఎన్నో పూజలు అయితే చేశాను, మరి నా యొక్క స్వచ్ఛమైనటువంటి ఈ యొక్క కోరికనైతే తీర్చు తండ్రి అని చెప్పేసి నువ్వు మనస్ఫూర్తిగా కోరుకున్నావంటే, అలాగే నీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో ఆ యొక్క సంకల్పాన్ని నెరవేర్చు తండ్రి అని చెప్పి ఆ యొక్క శ్రీరాముణ్ణి, అలాగే ఆ యొక్క శివుని, అలాగే ఆ సాయినాథుని, మరి ఆ అందరినీ కూడా తలుచుకో తల్లి. మరి ఆ విధంగా తలుచుకుని నీ సంకల్పాన్ని పూర్తి చేయి తల్లి. ఆ విధంగా తప్పకుండా మీ యొక్క సొంత సొంత ఇంటి కల ఏదైతే ఉందో ఆ కోరిక నీకు అతి త్వరగా నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు తల్లి. ఆ విధంగా తప్పకుండా తీరుతుంది. మరి ఈ రోజున తమలపాకు మాలను ద ఉంచి ఆ యొక్క శ్రీరామునైతే నువ్వు వేడుకో తల్లి. నీ యొక్క ఉపవాసం అనేది చేస్తూ ఆ యొక్క శ్రీరాముని అర్చించు తల్లి. అలాగే శివుని యొక్క శివుని కూడా ఆ యొక్క శివలింగానికి అయితే అభిషేకం చేసి ఆ యొక్క జలాన్ని నువ్వు నెత్తిన చల్లుకుంటే నీకు అంతా కూడా అదృష్టమే తల్లి. మరి ఈ విధంగా నువ్వు ధూపదీప నైవేద్యాలు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. నువ్వు ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థించే చాలు. ఒక పూజ, చిన్న పూజ చేసుకో నీకు వచ్చినట్టు. అలాగే ఈ దేవుని పూజలు అన్నీ కూడా మనసుకు నచ్చిన విధంగానే నువ్వు సమర్పించుకోవాలి. ఇది కేవలం నీ మనసు తృప్తి కోసమే చేయాలి తల్లి. ఇక ఎంతవరకు కూడా నువ్వు అనుభవించినటువంటి కష్టాలు ఏమన్నా ఉన్నాయి అంటే అవన్నీ కూడా నీకు తొలగిపోతాయి తల్లి. అలాగే నీ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ విధమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ పరిహారం నువ్వు చేసుకున్నావంటే నీకు అన్నింటా కూడా శుభాలే జరుగుతాయి తల్లి. మరి ఈ క్షణం నీ మనసుకి వచ్చినటువంటి ఆలోచనలు అన్నీ కూడా సరిగా నిర్ణయం అయితే తీసుకున్నావో లేదా అన్న అనుమానంతో నీ యొక్క దగ్గరే ఉన్న వారితో, నీ తోటి వారితో వెళ్ళి ఆ యొక్క నిర్ణయాన్ని నీ మనసులో ఉన్నది చెప్పుకుంటూ ఉంటావు. మరి అలా చెప్పుకుంటుంటే వారు మంచి సలహా ఇస్తారని అనుకుంటున్నావు. కానీ అందరూ కూడా అలా ఉండరు కదా తల్లి. వారు నీ ప్రతి ఆలోచనను విని నువ్వు ఎక్కడ గొప్పవాడివైపోతావో, అలాగే నువ్వు ఎక్కడ ధనవంతుడు అయిపోతావో, నువ్వు ఎక్కడ అందరికన్నా గొప్పవాడివైపోతావో అని నీ యందు ఒక తప్పుడు నిర్ణయాన్ని అయితే నీకు తీసుకునేలా చేస్తారు. మరి ఆ విధంగా నువ్వు ప్రతి ఒక్కరిని కూడా ఆలోచించుకుంటూ వెళ్ళావు అంటే నువ్వు నీ యొక్క స్థాయికి నువ్వు వెళ్ళలేవు. అలాగే నువ్వు కోరుకున్నటువంటి స్థాయి అయితే ఏదో ఉందో దానిని దాని దగ్గరికి వెళ్ళకుండా నిన్ను నిరోధిస్తారు. కాబట్టి నువ్వు ఇది ఎప్పుడు కూడా దానిని ఆలోచించుకు, పూర్తిగా పెడచెవిని వాళ్ళ యొక్క నువ్వు వారికి చెప్పకుండా నీకు నువ్వు స్వతహాగా తెలుసుకో తల్లి. నువ్వు ఎలాంటి స్థాయికి వెళతావు అంటే వారందరూ కూడా ముక్కు మీద వేలేసుకునేటువంటి గొప్ప స్థాయికి అయితే నువ్వు వెళ్తావు తల్లి. కాబట్టి నిన్ను ఎలాగైనా సరే ఆపాలని చెప్పేసి ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఏదైతే అనుకున్నావో అది మాత్రం వాళ్ళకు చెప్పవద్దు తల్లి. నువ్వు ఎప్పుడైనా చెప్పావు అంటే నీ యొక్క పతనాన్ని నువ్వే తెచ్చుకున్నట్టు అవుతావు. అలాగే కూడా ఎప్పుడూ కూడా కొత్త కొత్త ప్రయాణాలు ప్రయ ప్రయత్నాలు చేస్తూ ఉంటావు కదా నువ్వు. మరి ఇవన్నీ కూడా నీ లక్ష్యాన్ని దూసుకు వెళ్ళడానికి ఇవి ఎంతో తార్కాణం అవుతాయి. మరి అలాంటి విషయాలన్నీ కూడా నువ్వు పరులతో పంచుకుని నీ యొక్క జీవితాన్ని దుర్భర పరిస్థితికి నువ్వే చేర్చు చేజేర్చుకుంటున్నావు తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నీ లక్ష్యాల వైపే ప్రయాణం చెయ్యి. అలాగే నువ్వు ప్రతి ఆలోచన కూడా నువ్వు చేయాలనుకునే పని కూడా ఒకటికి రెండు సార్లు నువ్వు విశ్లేషించుకో.
సరైన ఆలోచన నీకే తెలుస్తుంది. ఎవరిని నమ్మవద్దు. నీ తల్లిదండ్రులు, నీ భార్య పిల్లలు తప్ప ఎవరు ఎవరిని అడిగినా సరే నీకు చెడు జరగాలనే సలహా ఇస్తారు. కాబట్టి ఇక నువ్వు ఏం చెయ్యాలన్నది తెలుసుకో. నువ్వు ఎప్పటి వరకు చేయాలనుకున్న ప్రణాళికలు ఎంతవరకు ఆగాయో అలాగే అవన్నీ కూడా ముందుగా మొదలుపెట్టు. నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళికలు అన్నీ కూడా సరైనవేనని నిర్ణయించుకో, సరైనవా కాదా అని. మరి వాటిలో నువ్వు ఏదైతే చేయగలవో, నీకు శక్తి ఎంత ఉందో అంత మాత్రమే ఎంచుకుని దానిని యొక్క సాధనకు నువ్వు గట్టిగా ప్రయత్నం చెయ్యి. అప్పుడు నీకు విజయం అనేది దొరుకుతుంది తల్లి. నువ్వు నీ కుటుంబంతో ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా సంతోషంగా జీవించేలా, మనశ్శాంతిగా ఉండేలాగా ఆశీస్సులు ఎప్పటికీ నీకు నేను అందిస్తూ ఉంటాను తల్లి. మరి నీకు నా మీద ఉన్నటువంటి ప్రేమ ఎంత గొప్పదో అంటే, నీకు నీవు నన్ను ఎల్లవేళలా నీ బిడ్డలాగే చూసుకుంటావు బాబా, బాబా సాయి బాబా అంటూ ఉంటావు కదా, నన్ను ఎప్పుడు కూడా వేడుకుంటూ ఉంటావు. మరి నీ బిడ్డకు ఎలాగైతే కడుపు నిండు నింపుతానో అదేవిధంగా నన్ను చూసుకుంటావు కదా, మరి తండ్రి స్థానంలో ఉంచావు మరి నన్ను. మరి ఆ విధంగా తండ్రి స్థానంలో ఉంచినందుకు నేను నిన్ను ఎప్పుడు కూడా కంటికి రెప్పవలే కాపాడుకుంటూ ఉంటాను తల్లి. మరి ఈరోజు మరి నీకు శ్రీరాముడు ఎంతో ప్రీతికరమైనటువంటి ఆ యొక్క స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి ప్రీతికరమైనటువంటి తమలపాకుని తాకావు కాబట్టి ఈరోజు నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అంతేకాదు, రాబోయే రోజులు కూడా ఎంత చక్కగా ఉంటాయో నువ్వు అస్సలు కూడా నీ యొక్క ఊహకే అందవు తల్లి. అంత ఆ విధంగా నీకు ఉంటాయి తల్లి. ఆ విధంగా మరి నువ్వు ఈరోజు నేను చెప్పినట్లుగా చెయ్యి. నీ జీవితం ఇక మారకపోతే మరి అడుగు తల్లి, మరి నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధిస్తావని చెప్పి ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకుని వచ్చారండి. మరి ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ అయితే చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారంటే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని మీ యొక్క సపోర్ట్ని, వాల్యుబుల్ సపోర్ట్ని అయితే మాకు అందించండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరి రేపటి రోజున మరి యొక్క అద్భుతమైనటువంటి స సందేశంతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.